రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైరశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పరివర్తిష్టతి. రాగద్వేషములు విడిచి విషయములను ఇంద్రియములు ఆధీనంగా చేసుకున్న మనుష్యుడు ఆత్మ నియంత్రణ చేత ప్రశాంతత పొందును. ఆ ప్రశాంతత చేత అన్ని దుఃఖములు నశించును. ప్రశాంతమైన మనసు కలవారికి బుద్ధి స్థిరముగా ఉంటుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం.
Hi, namaste. This is Aishwarya studying LLB. Welcome to our channel V² Vivekam Vignanam. Here we explore the mind, knowledge and wisdom to help you live smarter. మీరు కూడా ఇందులో పార్ట్ అవ్వాలి అని అంటే please hit that subscribe button. So let's move on to the content of the video. అసలు మీ దుఃఖానికి కారణం ఎవరో మీకు తెలుసా? మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే ఎలా? ఎందుకు మనసు ఎప్పుడు దుఃఖం, ఆవేశం, అసహనం, రాగద్వేషాల మధ్య తిరుగుతూ ఉంటుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నిటికీ ఆన్సర్స్ మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్న శ్లోకాస్లో ఉంటుంది. So let's decode in a simple way. భగవాన్ శ్రీకృష్ణుడు ఇక్కడ మన మనసు యొక్క స్టేట్ని అంటే స్థితిని వివరిస్తున్నారు. రాగం అంటే మనకి ఇష్టమైనది అండ్ ద్వేషం అంటే మనకు ఇష్టం లేనిది. ఈ రెండు మన మనసును బంధించే శక్తులు అన్నమాట. ఎవరైతే ఈ రాగద్వేషాలను వదిలి మనసును, ఇంద్రియాలను నియంత్రించి ఆత్మ నియంత్రణతో జీవిస్తారో వారు ప్రసాదం అనే అంతఃశాంతిని పొందుతారు. సో ఈ వీడియోలో మనం ఈ రాగద్వేషం అనే కాంటెక్స్ట్ని టూ వేస్లో చూద్దాం, along with some real life example and how to tackle అని కూడా.
Firstly, psychological aspect. మనసు ఒక ఎనర్జీ సిస్టమ్ లాంటిది. మన ఇష్టాలు అండ్ ద్వేషాలు దానికి కాన్స్టెంట్ టెన్షన్ ఇస్తాయి. సైకాలజీలో దీన్ని కాగ్నిటివ్ డిసానెన్స్ అంటారు. మనకు కావాల్సింది రాకపోవడం లేదా మనం ఇష్టం లేని పరిస్థితిలో ఉండడం వలన మనసు డిస్టర్బ్ అవుతుంది. కానీ గీత మనకు చెప్తుంది, మన మనసు ఎప్పుడైతే ఎక్స్టర్నల్ కంట్రోల్ నుంచి ఇంటర్నల్ కంట్రోల్లోకి వస్తుందో అప్పుడు మనలో పీస్ అండ్ క్లారిటీ స్పాంటేనియస్గా రేజ్ అవుతుంది. అది మైండ్ఫుల్ లివింగ్, అవేర్నెస్తో జీవించడం అన్నమాట. And the second one is philosophical aspect. ఈ శ్లోకాలు మనకు ఒక సటిల్ ట్రూత్ చెప్తాయి. మన బుద్ధి అంటే ఇంటలెక్ట్ స్థిరంగా ఉండడానికి ప్రసాదం అంటే ఇన్నర్ కామ్నెస్ అవసరం. ప్రశాంతమైన మనసు ఉన్నవారే సరైన నిర్ణయాలు తీసుకోగలరు. రాగద్వేషాలు ఉన్నప్పుడు మన బుద్ధి అంధమవుతుంది. దానితో మన కర్మ కూడా తారుమారవుతుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు చెప్పిన ప్రసాదం అంటే డివోషన్ లేదా డిటాచ్మెంట్ కాదు. అది సమతాభావం అంటే ఈక్వానిమిటీ.
ఏమి వచ్చినా ఏమి పోయినా మనసు స్థిరంగా ఉండడం. ఇప్పుడు మీకు ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్టూడెంట్ ఎగ్జామ్లో మార్క్స్ తగ్గితే కోపం, బాధ, తక్కువతనం అనుభవిస్తాడు. కానీ ఒక ప్రశాంతమైన మనసు ఉన్నవాడు ఇలా ఆలోచిస్తాడు: ఇది నా ప్రాక్టీస్కి ఒక ఫీడ్బ్యాక్ మాత్రమే, నేను ఇంకా ప్రయత్నిస్తాను. ఈ సమతాభావం వల్ల అతను మెంటల్ పీస్ను, ఫోకస్ను ఉంచుకుంటాడు. అది నిజమైన బుద్ధి స్థిరత్వం. సో ఇప్పుడు how to tackle అంటే సైకాలజికల్గా ఎలా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అనేది 4 వేస్ ఆఫ్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. First one, observe without reacting. మనం ఇష్టపడే లేదా ద్వేషించే విషయాలను కేవలం గమనించండి, జడ్జ్ చేయకండి. The second one is breath awareness. శ్వాసను గమనించటం మనసు కేంద్రీకరిస్తుంది. Detach not neglect. మనం విషయాలను వదిలేయడం కాదు, వాటి పట్ల మన ఆధీనాన్ని వదలడం. Reflect daily. ఇవాళ నా మనసు ప్రశాంతమా అని ప్రతిరోజు మనసుకు ప్రశ్నించండి. Lastly, I'll conclude this video with a beautiful quote by Swami Vivekananda. He who has conquered himself is greater than he who has conquered 1,000 men in battle. అంటే మనసును జయించగలవాడు ప్రపంచాన్ని జయించగలడు. ఇది మానసిక విజయం, ఔటర్ బ్యాటిల్ కాదు, ఇన్నర్ మాస్టరీ.
ఫైనల్లీ నేనేం కన్వే చేయాలి అనుకుంటున్నాను అంటే, ఇంద్రియాలు నియంత్రణలో ఉంటే మనసు శాంతి పొందుతుంది. ప్రశాంతమైన మనసు ఉన్నవాడికి అన్ని ద్వేషాలు మాయమవుతాయి. ఇది కేవలం ఫిలాసఫికల్ రూల్ మాత్రమే కాదు, it's but also a psychological truth. మన శాంతి మనలోనే ఉంటుంది. It doesn't depends on the external circumstance. మనసు నీకు బంధువు అవుతుంది, శత్రువు అవుతుంది. దీన్ని ఎలా ట్యాకిల్ చేస్తావు అండ్ హ్యాండిల్ చేస్తావు అనేది it's a main point. తెలుసుకున్నవాడు జీవితాన్ని గెలుస్తాడు. So I hope this video inspired you. Please like, share and subscribe to our channel. Stay tuned for more content. Thank you.